అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి నిన్న అతి భారీ వర్షం కురిసింది, మనందరికీ కూడా తెలుసు. మరి దానికి సంబంధించి చర్లపల్లి డివిజన్లో కృష్ణారెడ్డి నగర్, సాయి నగర్ మరి ముంపుకు గురైనాయి. మరి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు డ్రైనేజీలు పొంగి పొర్లి మరి నాలాలు మునిగిపోయి ఇక్కడ వరదకు ముంపు గురైన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి రాత్రి ఎప్పటికప్పుడు క్యాష్ బిట్స్ పెట్టి ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నా ఇంకా వాటర్ స్టాగ్నేట్ అయ్యి ఉంది. రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది, డ్రైనేజ్. దీనికి శాశ్వత పరిష్కారం కోసం గత 3 నెలల నుంచి బాక్స్ ట్రైన్ పనులు అనేటివి సాగుతూ ఉన్నాయి. మరి డిమార్ట్ దగ్గర అవతల కాలనీల నుంచి 5,75,00,000 రూపాయలతోటి బాక్స్ ట్రైన్ పనులు సాగుతున్నాయి. ఈ బాక్స్ ట్రైన్ పనులు దాదాపు 22 కాలనీలకు 100 సంవత్సరాలకు ఫ్యూచర్ని ఆలోచించి ఈ పనులు పెట్టుకున్నాం. చుట్టుపక్కల ఉన్న కాలనీలు డ్రైనేజ్ కానీ వర్షపు నీళ్ళు కానీ ఆ బాక్స్ ట్రైన్లో పోవడం కోసం, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఈ పనులు అనేటివి సాగుతున్నాయి అని తెలియజేస్తూ, మరి వర్షం పడినప్పుడల్లా మరి సాయి నగర్, కృష్ణారెడ్డి నగర్ ఇరు కాలనీలు కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నాయి. వారి కోసం ప్రత్యేక చొరవతోటి మరి మొన్న స్టాండింగ్ కౌన్సిల్లో పని స్టార్ట్ చేయించినాము తీసుకొని. కావున దయచేసి అన్యత భావించకూడదు, మాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.